ఎవరైతే విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్నారో, ట్రిపుల్ ఆర్కి సంబంధించిన ఒక ఇష్యూ నడుస్తుంది. ram charan పాత్రకి సపోర్టింగ్ రోల్ ఎన్టీఆర్ పాత్ర అంటూ ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. ట్రిపుల్ ఆర్ సినిమా చూసారు మీరు కూడా, ఎన్టీఆర్ అండ్ ram charan ఇద్దరు సమవుజ్జీలుగా నటించారు అని చెప్తున్నారు. యాజ్ ఏ నట్టి కుమార్గా మీ ఒపీనియన్ అంటే ఎన్టీఆర్ క్యారెక్టర్ సపోర్టింగ్ క్యారెక్టరా?
కాదండి, కాదు కాదు.
కాదా?
అసలు పేరు వచ్చింది ఎన్టీఆర్కి, ఎన్టీఆర్ గారికి పేరు వచ్చింది.
ఎన్టీఆర్
అసలు ram charan గారిని తొక్కేశారు. ram charan గారు మొత్తం టోటల్గా తగ్గించేసి ఎన్టీఆర్ గారిని పెంచి ఆ క్యారెక్టర్ మొత్తం టోటల్గా చాలా అద్భుతంగా వచ్చింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ram charan గారు చాలా బాగా యాక్ట్ చేశారు, కానీ ఆయన సపోర్టింగ్ క్యారెక్టర్ అనేది తప్పు.
ఓకే.
ఈక్వల్ క్యారెక్టర్స్ చేశారు, ఈక్వల్ క్యారెక్టర్లో నువ్వు నేను అన్నంత ఫైట్ చేశారు. కానీ ఎక్కువ నాకు తెలిసి అంటే ఉన్న ఫ్రాంక్ ఏంటంటే ఎక్కువగా ప్రాధాన్యత ఎన్టీఆర్ గారికి ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
మీ మీ మీరు ఓకే.
నా అభిప్రాయం అది, నా అభిప్రాయం అది.
అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వచ్చు మిగతా అన్ని చోట్ల మమ్మల్ని తక్కువ అంటే ఆయనకి టైగర్కి సంబంధించిన ఫైటు లేకపోతే కొమరం భీముడు లాంటి కొన్ని ఎలివేషన్స్ ఉన్న సీన్స్ ఉన్న మాట వాస్తవమే, కానీ మొత్తం త్రూ అవుట్ డామినేట్ చేశాడు ram charan అన్న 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 సందంలోనే మాట్లాడుతున్నారు.
ఏమండి, రీల్ అంతా మనం టోటల్గా రీల్ అంతా ఉండి టైం పాస్ చేసే బదులు ఒక సీన్ చాలు కదా, ఒక్క సీన్ చాలు కదా, సింగిల్ సీన్తో మొత్తం సిదగొడిచాడు కదా.
సింగిల్ సీన్తో చితకొట్టేశాడా?
ఈరోజు ఏదైనా సరే ఏమైనా ఇద్దరు సరిజోడుగా చేశారు, పోటాపోటీగా చేశారు.
ఓకే.
దాంట్లో ఎక్కువగా క్యారెక్టర్ నాకు బాగా అంటే ram charan గారికి తగ్గించారు, ఆయన క్యారెక్టర్ బాగుందనే ఉద్దేశంతో నాకు అనిపించింది, నా వ్యక్తిగతంగా అనిపించింది అది.
ఓకే. వ్యక్తిగతంగా.